హాయ్ అండి. ఈరోజు వచ్చేసి నేను బగారా రైస్ అయితే చేస్తున్నాను. సో మనకి తెలంగాణ సైడ్ వచ్చేసి బగారా రైస్, ఆంధ్ర సైడ్ వచ్చేసి పలావ్ అన్నం అంటారు. సో చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ బ్యాచిలర్ బాబులు అయితే గనక చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ రైస్ వచ్చేసి ఇది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ దేంట్లో అయినా అద్దరిపోతుంది. బిర్యానీ మసాలా అయితే వేసేసాను. దీంట్లో వచ్చేసి ముఖ్యంగా అయితే ఒకటి చెప్తాను, యాలకులు ఉన్నాయి కదా, సో యాలకులు వచ్చేసి కొద్దిగా తీసుకోకుండా ఒక 7-8 యాలకులు తీసుకుని కొద్దిగా కచ్చపిచ్చిగా దంచేసేసుకొని ఇట్లా అయితే వేసుకోవాలి. కొద్దిగా అయితే మాడినట్టు అనిపిస్తుంది కదా, అవునండి కొద్దిగా మాడిద్ది. నేను వచ్చేసి మా బాబుకి కంబాక్స్ వచ్చిందని చెప్పేసి కిందకెళ్ళి ఆర్డర్ తీసుకుని పైకి వచ్చేలోపు కొద్దిగా అది మాడిందనమాట. సో మీరైతే ఈ పొరపాటు చేయకండి, అక్కడే ఉండి అయ్యేదాకా ఉండండి. ఇంకా వచ్చేసి ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను, మీడియం సైజు, 2 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు. బాగా అది ఏగినాక వచ్చేసి పుదీనా అండ్ కరివేపాకు అయితే వేసాను అనమాట. సో పుదీనా కరివేపాకు కూడా ఇలా వేగాలి బాగా. పుదీనా కరివేపాకు అయితే ఏగినాకైతే కొద్దిగా అయితే వాటర్ పోసుకోండి. నేనైతే ఒక గ్లాస్కి వచ్చి 2 గ్లాసులు అయితే వాటర్ పోసినాను అనమాట. 2 గ్లాసులు అంటాం కదా, కొద్దిగా అయితే తక్కువే పోసుకోండి, ఎందుకంటే రైస్ అనేది చాలా మెత్తగా అయిపోతుంది. నానబెట్టిన బియ్యంలో కూడా వాటర్ ఉంటుంది కదా, సో దాంతో కలిపేసి నేను వాటర్ తీసుకున్నాను. నేను వచ్చేసి బాస్మతి రైస్ అయితే ముందే ఒక 1 అవర్ ముందే నానబెట్టి పక్కన పెట్టాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఈ వాటర్లోకి మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక చాలామంది ఏం చేస్తారంటే కొద్దిగా ఒక నిమ్మకాయ కూడా వేస్తారనమాట, జ్యూస్ వేస్తారు, నిమ్మకాయ జ్యూస్ కూడా. కాకపోతే నేనైతే ఏం వేయట్లేదు. ఇలా వాటర్ బాగా మరిగిపోయినాక మనం గంట నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇప్పుడైతే వేస్తున్నాను. చాలా సింపుల్ అండి ఈ రైస్ వచ్చేసి, చాలా మంది అయితే ట్రై చేయవచ్చు, కొత్తగా చేసేవాళ్ళు కూడా ట్రై చేయవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ ఇప్పుడే వచ్చేసి కొద్దిగా అయితే వాటర్ తీసుకుని టేస్ట్ చేయండి, అది ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడైతేనే మొత్తం కలుస్తుంది కదా, సో దానికోసం అయితే కొద్దిగా టేస్ట్ చేయండి. తర్వాత ఒక 5 నిమిషాలు ఆగినాకైతే ఇట్లా అయితే దగ్గరకైతే వచ్చేస్తుంది అనమాట. చూసారా? కానీ స్మెల్ చూస్తేనే రైస్ తినేయాలన్నంత ఆతృతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే దాంట్లో ఎక్కువ యాలక్కలు వేసాం కదా, యాలక్కల అదేమంటారు, ఆ యాలక్కల స్మెల్కి ఆ టేస్ట్కి చాలా బాగుంటుంది. సో తర్వాత వచ్చేసి మొత్తం పొలుకులు పొలుకులుగా అయిపోయింది ఈ రైస్. ఇది ఈ వీడియో మీకైతే నచ్చితే లైక్ చేయండి.